హాయ్ అండి, హలో, welcome, నమస్తే అండి. Welcome to Veeranjaneya textiles అండి. మన వీడియో పెట్టి ఒక నాలుగైదు రోజులు అవుతుందండి. అది ఫుల్ సక్సెస్ అయిందండి. ఇప్పుడు ఏంటంటే దసరా కదా, దసరా అమ్మవారి నవరాత్రులు చేస్తారు కాబట్టి ఈరోజు మీకు స్పెషల్ ధమాకా అండి. డబల్ ధమాకా, సింగిల్ ధమాకా కాదు, స్పెషల్ ధమాకా వల్ల మీకు కొన్ని బర్బరీ ఐటమ్ అనమాట, బర్బరీ పట్టు అనమాట. ఇవన్నీ బర్బరీ పట్టు తీసుకొచ్చాను, మీ కలెక్షన్ చూపిస్తాను. ముందుగా ఎవరైనా సరే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందుగానే మీకు ఇవన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సరే కలెక్షన్లోకి వెళ్ళిపోతాము, చూడండి. ఇది బర్బరీ పట్టు అండి, ప్యూర్ బర్బరీ పట్టు అండి. ఒక్కసారి చూడండి క్వాలిటీ కూడా మొత్తం మీనా గ్యారీ వస్తుంది. శారీ కూడా మీనా గ్యారీ వస్తుంది చీరంతా.
దాన్ని హోల్డ్లో పెట్టుకో కావాలంటే.
పని.
ఇదిగోండి పైట చెంగు చూడండి, మన రిచ్ పళ్ళు అనమాట. గీతల్లాగా రాకుండా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ఈ శారీ అంటే చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది మొత్తం మీనా గారి వస్తుంది అనమాట. జరీ అంటే ప్లెయిన్ కాకుండా ప్రింట్ కాకుండా జరీ పోగు వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో. మీకు బార్డర్ కూడా జరీ బార్డర్ వస్తుందండి. మామూలుగా మామూలుగా తక్కువ తక్కువ బార్డర్ కాకుండా జరీ బార్డర్ అనమాట. ఇదంతా జరీ బార్డర్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇదిగోండి, బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి మీటర్ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ హ్యాండ్స్కి కూడా మీకు బార్డర్ వస్తుంది అనమాట. చూడండి దీ బ్లౌజ్కి కూడా మీకు మీనా గ్యారీ వస్తుంది అనమాట. చూడండి ఒకసారి మీరు దగ్గర పెట్టి చూడండి, మీనా గ్యారీ వస్తుంది. బార్డర్ హ్యాండ్స్కి కూడా ఇలాగా బార్డర్ వస్తుందండి. ఇంకొక ఇంకో చీర కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎన్ని మీ షోరూమ్ ఐటమ్ అండి. ఇది మొత్తం షోరూమ్ ఐటమ్. షోరూంలో చాలా అమ్ముతారండి, ఆరు వందలు ఏడు వందలు కూడా అలా అమ్ముతారు. అంటే నేను చెప్పాను కాదండి, మీరు ఒకసారి చూసుకోండి. చూసుకొని షోరూంలో కనుక ఏడు వందలు ఆరు వందలు అమ్మితేనే మన దగ్గర తీసుకోండి తక్కువలో. స్పెషల్ స్పెషల్ ధమాకా ఆఫర్ అండి, దసరా స్పెషల్గా నేను చెప్తాను, రేటు కూడా చెప్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి చూసారా పళ్ళు ఎలా ఉందో, మొత్తం రిచ్ పళ్ళు అండి ఇది. ఇదిగోండి మొత్తం బ్రాసో అనమాట. ఇదంతా బ్రాసో మీద మీనా గ్యారీ వస్తుంది అనమాట. ఇది ఇదిగో శారీ మొత్తం ఇలా వస్తుందండి శారీ.
చూసారా బ్లౌజ్ కూడా, బ్లౌజ్ కూడా డిజైనర్ వేరే వస్తుందండి. మామూలుగా ప్లెయిన్ అయితే రాదు. బ్లౌజ్ కూడా మీనా గ్యారీ వస్తుంది. బ్లౌజ్ కూడా మీటర్ వస్తుందండి, మీటర్ వస్తుంది. ప్లస్ హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఇంకో చీర కూడా చూపిస్తా చూడండి. కలెక్షన్ మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక్కసారి చూడండి ఎంత బాగుంది ఇది. ఒకసారి బార్డర్ చూడండి. దీన్ని కూడా పళ్ళు కూడా బ్లౌజ్ కూడా మీకు రిచ్చే వస్తుంది, మామూలు అయితే రావు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్. మీరు బయట కొనుక్కున్న కన్నా మీ designer blouse minimum hundred one fifty ఉంటుంది. ఒకసారి పళ్ళు కూడా చూడండి. చూడండి మొత్తం రిచ్ పళ్ళు అండి ఇది. ఇది మొత్తం రిచ్ పళ్ళు. ఈరోజు స్పెషల్ ధమాకా అండి, నవరాత్రి స్పంద దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్ అండి. ఇది మామూలుగా చీర ఎంత ఉంటుంది సార్ మీ దగ్గర? మీరు మామూలుగా బయట ఎంత ఉంటుంది ఇది?
ఆరు వందలు ఏడు వందల పైన ఉంటుంది.
ఆరు వందలు ఏడు ఉంటుంది.
ఆరు వందలు ఏడు వందల పైన ఉంటుంది.
మన దగ్గర ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నారా? కాదండి, ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కూడా కాదండి, only three forty nine. Three forty nine కూడా మన స్పెషల్ ఆఫర్ ఏంటంటే మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ స్పెషల్ ధమాకా అండి ఇది.
Three forty nine. ఇది స్పెషల్ ఆఫర్. ఇది ఇది స్పెషల్ ఆఫర్ అసలు. స్పెషల్ ధమాకా ఆఫర్ ఇది.
మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి ఎవరైనా సరే ఆంధ్ర కానీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు ఒక్క చీర తీసుకున్నా రెండు చీరలు తీసుకున్నా అయితే మాత్రం మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి మీకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. రేటు హోల్సేల్ తీసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. పది చీరలు, ముప్పై చీరలు, ఇరవై చీరలు తీసుకున్న వాళ్ళు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మూడు చీరలు తీసుకున్న మినిమం మూడు చీరలు తీసుకోవాలి, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఒక్క చీర తీసుకున్న వాళ్ళకి మాత్రం షిప్పింగ్ మాత్రం రేటు ఉంటుందండి, అరవై రూపాయలు ఉంటుంది ఒక చీర తీసుకున్న వాళ్ళకి. అలాగే నెక్స్ట్ ఇంకో కలెక్షన్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇది జార్జెట్ అండి, జార్జెట్లో బుటీ వస్తుంది, విస్కోస్ జార్జెట్ అండి. ఇది క్వాలిటీ చూడండి, విస్కోస్ జార్జెట్ అంటారు, అంటే రకరకాలుగా ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. ఇదిగో చూడండి బార్డరు, విస్కోస్ జార్జెట్ ఇదంతా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది చూడండి బార్డర్ ఎలా ఉందో, కింద పైన కూడా బార్డర్ చాలా హెవీగా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అదిగో చూడండి విస్కోస్ జార్జెట్ అనమాట, చాలా క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది ఒకసారి చూడండి ఎలా ఉందో.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది క్వాలిటీ సూపర్ అండి. ఇది శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుందండి. మొత్తం బుట్టీస్ వస్తుంది అనమాట. ఈ మొత్తం మొత్తం జరీ బుట్టీస్. క్వాలిటీ కూడా చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇంకో చీర కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి దసరా స్పెషల్ ధమాకా అండి ఇది. అమ్మవారికి అయినా కానీ మామూలుగా మీరైనా కానీ ఎవరైనా సరే చాలా బాగుంటుందండి. అమ్మవారికి తీసుకెళ్ళి కట్టినా కూడా ఏ క్లాస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం కంచి బోర్డర్ వస్తుంది. ప్రతి శారీకి ఏదైనా సరే కింద కైనా పైన కంచి బోర్డర్ వస్తుందండి. విస్కోస్ జార్జెట్ అండి ఇది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు, పళ్ళు చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఏదైనా సరే కంచి బోర్డర్ లాగా పట్టు చీరకి ఎలా వస్తుందో బయట చెంగు అలాగే వస్తుంది. Viscose georgette. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు హెవీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా బోర్డర్ ఇలా వస్తుందండి, పెద్ద బోర్డర్ వస్తుంది ఇలాగా. వీటి కలర్స్ వచ్చేసి చాలా ఉన్నాయండి. మీకు కలర్స్ చూపించిన తర్వాత మీకు రేటు కూడా ధమాకా రేటు ఉండిద్దండి. చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ రంగులు కాకుండా ఇంకా ఉన్నాయండి. ఈ ఎల్లో అంటే బార్డర్ మారిద్ది. ఇదిగోండి ఈ పింక్ పింక్ కూడా మీకు డిజైన్ బార్డర్ మారిద్దండి. ఇదిగోండి నెమలి పింఛం బ్లూ వస్తుంది, డార్క్ బ్లూ వస్తుంది, మెరూను, మళ్ళీ నెమలి పింఛంలోనే ఇది ఒక కలర్ అండి, ఇది ఒక డిజైన్ అండి. పింక్లో ఇది ఒక మళ్ళీ బార్డర్ మారిద్ది. ఇట్లాగా రకరకాలుగా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. మీకు ఇది మార్కెట్లో మినిమం అంటే మినిమం టూ థౌజండ్ ఉంటుందండి. క్వాలిటీని బట్టి ఉంటుంది. టూ థౌజండ్ త్రీ థౌజండ్ కూడా ఉంటుంది. ఇది మామూలుగా అయితే కనుక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి మార్కెట్లో. మనం ఏంటంటే దసరా స్పెషల్ ధమాకా ఆఫర్గా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో మీకు విస్కోస్ జార్జెట్లో మీకు ఇట్లాగా బుటా జార్జెట్ బుటా వచ్చి మీకు కంచి బోర్డర్ వచ్చిన చీరలు మార్కెట్లో ఎక్కడ ఉండదండి. ఒకవేళ మీరు ఉంటే కనుక విచారించుకొని తీసుకోండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అలాగే స్పెషల్ ధమాకా ఏంటంటే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ తీసుకున్న ఒక్క చీర తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది స్పెషల్ ధమాకా. ఇది ఇది స్పెషల్ ధమాకా.
స్పెషల్ ధమాకా అండి. అవునండి, ఇది మామూలుగా హోల్సేల్ అనే మీకు ఏ ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు కూడా ఉంది, వెయ్యి రూపాయల పైనే ఉండిద్ది.
వెయ్యి రూపాయలు పైనే ఉన్నాయండి హోల్సేల్, వెయ్యి రూపాయలు పైనే ఉంది.
కాకపోతే ఏంటంటే దసరా స్పెషల్ అండి ఇది.
క్యాట్లాగ్ ఐటమ్ అవి.
ఒక్క చీర తీసుకున్నా సరే మీకు ఏడు వందల రూపాయలు పడుతుంది. Six double nine free shipping అనమాట. ఆంధ్ర Telangana ఎక్కడికైనా తీసుకోండి, ఒక్క చీర తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping, free shipping.
ఓకే అండి.